హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ ఒక బ్యాంకులో మొదలవుతుంది. అక్కడ పార్కర్ అనే వ్యక్తి అతని అసిస్టెంట్తో కలిసి బ్యాంక్ దోచుకుంటూ ఉంటాడు. ప్రజలు పార్కర్ను లెజెండ్, జీనియస్, దొంగ, బందిపోటు, మోసగాడు, దోపిడీదారుడు లాంటి అనేక పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే పార్కర్ ఈ పనిలో చాలా నైపుణ్యం గలవాడు. ఎంతగా అంటే అతని కొత్త జూనియర్ సహచరుడికి మొదటిసారిగా తన ముందు నిలబడిన వ్యక్తి పార్కర్ అని తెలిసినప్పుడు అతను భయంతో వణికిపోతాడు. కానీ తనను తాను గొప్పగా చూపించుకోవడానికి అతనితో వాదిస్తాడు. అప్పుడు పార్కర్, నా అసలు పేరు పార్కర్, చూడు బ్రదర్, నేను ఈ గొడవ పెట్టుకోవాలనుకోవట్లేదు. నేను కేవలం నా పని చేస్తున్నాను. నువ్వు కూడా పని మీద దృష్టి పెట్టు, ఎక్కువ పిచ్చి వేషాలు వేయకు అని చెప్తాడు. ఆ తర్వాత పార్కర్ అతని బృందం బ్యాంక్ మేనేజర్ ఇచ్చిన పాస్వర్డ్తో లాకర్ను తెరుస్తారు. అదే సమయంలో అక్కడ సెక్యూరిటీ గార్డ్గా పనిచేసే ఒక వ్యక్తి బయటకు వస్తాడు. అయితే అతను ఆ రోజు సెలవులో ఉండి తన కుటుంబంతో కలిసి అటుగా వెళ్తూ ఉంటాడు. కానీ బ్యాంకు ముందు చాలా వాహనాలు ఆగి ఉండటం చూసి బ్యాంకులో దోపిడీ జరుగుతుందని వెంటనే అర్థం చేసుకుంటాడు. అతను పోలీసులకు చెప్పే బదులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని దొంగల నుండి డబ్బు దోచుకోవాలని ప్లాన్ చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత పార్కర్ అతని సహచరులు బయటకు వస్తుండగా ఆ గార్డు డబ్బుతో నిండిన ఒక బ్యాగ్ను దొంగలించడంలో సక్సెస్ అవుతాడు. దీంతో పార్కర్కు కోపం వచ్చి వెంటనే అతన్ని వెంబడిస్తాడు. గార్డ్ భయంతో కారును ఒక గుర్రపు పందెం మైదానంలోకి తీసుకెళ్తాడు. చివరికి పార్కర్ ఆ గార్డ్ను కాల్చి చంపి తను దోచుకున్న డబ్బును తిరిగి తీసుకుంటాడు. కానీ గార్డ్ భార్యను చూసి వాళ్లపై జాలిపడతాడు. ఆ తర్వాత పార్కర్ గార్డ్ మరణానికి పరిహారంగా అతని భార్యకు ఒక కట్ట నోట్లు ఇస్తాడు. ఆ తర్వాత వాళ్ళు తమ స్థావరానికి తిరిగి వస్తారు. అక్కడ బుల్లెట్ గాయంతో పడిన పార్కర్ యొక్క అత్యంత సన్నిహిత స్నేహితుడు పిల్కు వెంటనే చికిత్స ప్రారంభిస్తారు. ఈ దోపిడీలో మరో నలుగురు కొత్త వ్యక్తులు కూడా ఉంటారు. వారిలో జెన్ అనే అమ్మాయి వింతగా ప్రవర్తించడం ప్రారంభిస్తుంది. పార్కర్కు కూడా ఆమె ప్రవర్తన అర్థం కాదు. అకస్మాత్తుగా జెన్ మోసపూరితంగా అందరినీ చంపేస్తుంది. పార్కర్ కూడా ఒక నదిలో పడిపోతాడు. సీన్ కట్ చేస్తే పార్కర్ ఇంకా బతికే ఉంటాడు. అతను తరచుగా వచ్చే ఒక హోటల్లో ఉంటాడు. స్పృహలోకి రాగానే అతను హోటల్ గోడ వెనుక దాచిన కొన్ని వస్తువులను తీసుకుని వెంటనే అక్కడి నుండి తన స్నేహితుడు పిల్ భార్యను కలవడానికి బయలుదేరతాడు. ఆమెకు తన భర్త మరణవార్తను చెప్పాలి. అయితే ఆ ద్రోహి జెన్ గురించి సమాచారం తెలుసుకోవాలి. పార్కర్ పిల్ భార్యతో, జెన్ అనే అమ్మాయి పిల్ను చంపేసింది. ఆమెను నేనే టీంలోకి తీసుకొచ్చాను. పిల్ ఆమెను ఎక్కడి నుండి కనుగొన్నాడో తెలుసుకోవాలి. అప్పుడే నేను జెన్పై నా స్నేహితుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోగలను అని చెప్తాడు. కానీ పిల్ భార్యకు జెన్ గురించి ఏమీ తెలీదు. అయితే ఆమెకు ఒక స్మగ్లర్ గురించి తెలుసు. అతను బహుశా జెన్ను కనిపెట్టడంలో సహాయం చేయగలడని చెప్తుంది. వెళ్లే ముందు పిల్ భార్య ఆ అమ్మాయిని చంపమని పార్కర్తో మాట తీసుకుంటుంది. ఆ తర్వాత పార్కర్ వెంటనే తన మరో సన్నిహిత స్నేహితుడైన గ్రోఫిల్ను సంప్రదిస్తాడు. అతను ఇప్పుడు దోపిడీల ప్రపంచం నుండి రిటైర్డ్ అయ్యాడు.
గ్రోఫిల్ ఇచ్చిన సమాచారం సహాయంతో పార్కర్ ఆ స్మగ్లర్ వద్ద డ్రైవర్గా చేరి అతనికి తుపాకీ చూపించి జెన్ గురించి అడుగుతాడు. భయంతో అతను జెన్ గురించి అంతా చెప్పేస్తాడు. జెన్ దక్షిణ అమెరికాలోని ఒక నియంత కోసం పనిచేస్తుందని, ఆమె ఒక తెలివైన అమ్మాయి, అలాగే ప్రొఫెషనల్ ఫైటర్ అని కూడా చెప్తాడు. ఆ స్మగ్లర్ జెన్ అడ్రస్ చెప్పబోతుండగా మరో కారు వారిని ఢీకొంటుంది. వాళ్ళు మరెవరో కాదు, పార్కర్ను చంపడానికి జెన్ పంపిన మనుషులే. పార్కర్ ఒక నిమిషం కన్నా తక్కువ సమయంలోనే వాళ్ళందరినీ చంపేస్తాడు. కానీ అతను ఉద్దేశపూర్వకంగా జెన్ మనుషులలో ఒకరిని బ్రతికించి వదిలేస్తాడు. తద్వారా అతను తనను జెన్ స్థావరానికి తీసుకెళ్తాడని ప్లాన్ చేస్తాడు. సీన్ ఒక పాడుబడిన భవనంలోకి మారుతుంది. అక్కడ జెన్ బోస్కో అనే లావుగా ఉన్న వ్యక్తితో కనిపిస్తుంది. బోస్కో చేతికి ఒక పెద్ద దోపిడీ ప్లాన్ మ్యాప్ దొరుకుతుంది. అంటే వాళ్ళు మళ్ళీ పార్కర్ లాగే మరొకరిని మోసం చేయబోతున్నారు. నిజానికి జెన్ దోచుకున్న డబ్బంతా తనకే దక్కాలని పార్కర్ టీంలో చేరినట్లు నటిస్తుంది. ఆమె అదే డబ్బును ఉపయోగించి బోస్కో నుండి మరో పెద్ద దోపిడీకి సంబంధించిన మ్యాప్ను సంపాదించింది. జెన్ బోస్కోలు అక్కడి నుండి వెళ్లబోతుండగా పార్కర్ ప్రతీకారం తీర్చుకోవడానికి అక్కడికి చేరుకుని మొదట బోస్కోను కాల్చి చంపేస్తాడు. దీనివల్ల జెన్కు కోపం వస్తుంది. ఎందుకంటే పార్కర్ నుండి దోచుకున్న డబ్బంతా ఆమె బోస్కోకు ట్రాన్స్ఫర్ చేసింది. ఇప్పుడు బోస్కోతో పాటు ఆమె తదుపరి ప్లాన్ కూడా ముగిసిపోయింది. ఆ తర్వాత పార్కర్ నా సహచరులను ఎందుకు చంపావు అని జెన్ను అడుగుతాడు. తాను ఇక పార్కర్ నుండి తప్పించుకోలేని జెన్కు తెలుసు. అందుకే నిజం చెప్తుంది. దక్షిణ అమెరికాలోని లేడీ ఆఫ్ ఎరెంటేరో అని పిలువబడే మునిగిపోయిన నిధి ఉందని, అది కూలిపోయిన ఓడ కింద ఉందని చెప్తుంది. అక్కడ వజ్రాలు, అనేక విలువైన వస్తువులు ఉన్నాయి. వాటి విలువ బిలియన్ల రూపాయలు. అది ఆమె దేశ ఆర్థిక వ్యవస్థ కంటే ఎక్కువ. కానీ ఆ నిధిని ఒక నియంత తన ఆధీనంలోకి తీసుకున్నాడు. అతను నిజానికి ఆమె దేశ అధ్యక్షుడు. అతను చాలా సంవత్సరాలుగా ప్రజలను చంపుతూ వచ్చాడు. కానీ ఇప్పుడు ప్రపంచం దృష్టిలో మంచివాడిగా కనిపించడానికి ఒక ప్లాన్ వేశాడు. అందులో భాగంగా మొదట ఆ నిధినంతా అమెరికాకు అప్పగించి ప్రపంచం దృష్టిలో మంచివాడయ్యాడు. కానీ ఇప్పుడు అతను ఒక దొంగల బృందాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ఆ నిధిని దొంగిలించబోతున్నాడు అని చెప్తుంది. పార్కర్ ఆ టీం పేరు ఏమిటి అని అడుగుతాడు. జెన్ అందుకు the outfit అని చెప్తుంది. సీన్ కట్ చేస్తే మనం అవుట్ఫిట్ టీం బాస్ అయిన లాజీని చూస్తాం. అతను అమెరికాలోనే అతిపెద్ద ఇన్కమ్ డిపార్ట్మెంట్ నడుపుతాడు. కానీ ప్రజల పన్ను డబ్బును కాదు, లక్షల డాలర్ల విలువైన పాత విలువైన వస్తువులను దొంగిలిస్తాడు. ఈసారి దక్షిణ అమెరికా నియంత అధ్యక్షుడు లేడీ విగ్రహాన్ని దొంగిలించడానికి లాజీనికి పెద్ద మొత్తంలో డబ్బు ఇచ్చాడు. ఈ దోపిడీ కొద్ది రోజుల్లోనే జరగాల్సి ఉంది. లాజీని కుడిభుజం అయిన కిన్కు ఒక వార్త అందుతుంది. అదేంటంటే వాళ్ళ తర్వాతి ప్లాన్ మ్యాప్ ఉన్న బోస్కో కనిపించకుండా పోయాడు అని.
లాజీని కిన్తో వీలైనంత త్వరగా అతన్ని కనుక్కోమని చెప్తాడు. కథ మళ్ళీ పార్కర్ మీదకు వస్తుంది. అతను జెన్ను చంపే బదులు ఆమెతో కలిసి లేడీ విగ్రహాన్ని దొంగిలించాలని నిర్ణయించుకుంటాడు. వారితో పాటు గ్రోఫిల్ కూడా ఉంటాడు. ఆ తర్వాత జెన్ వారిని తన బాస్ అయిన కర్నల్కు పరిచయం చేస్తుంది. అతను దక్షిణ అమెరికా సైన్యానికి చీఫ్. అతను ఆ దేశ అధ్యక్షుడిని గద్దెదించాలనుకుంటున్నాడు. ఇంత హై సెక్యూరిటీ ఉన్నప్పటికీ వాళ్ళు దొంగతనం ఎలా చేస్తారని పార్కర్ వారి ప్లాన్ గురించి అడుగుతాడు. కల్నల్ అతనికి అంతా వివరిస్తాడు. అలాగే అసలు విగ్రహం స్థానంలో పెట్టడానికి ఒక నకిలీ లేడీ విగ్రహాన్ని కూడా చూపిస్తాడు. కానీ పార్కర్ నేరుగా దొంగతనం చేయడానికి నిరాకరించి ముందుగా the outfit గ్రూపును దొంగతనం చేయనివ్వమని చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళు ఆ నకిలీ లేడీ విగ్రహాన్ని ఉపయోగించి the outfit గ్రూప్ను మోసం చేస్తారు. పార్కర్ మాటలను బట్టి అతను సాధారణ దొంగ కాదని కల్నల్కు అర్థమవుతుంది. సులభంగా చెప్పాలంటే పార్కర్, జెన్ అలాగే వారి బృందం నేరుగా విగ్రహాన్ని దొంగిలించరు, బదులుగా దొంగలనే దోచుకుంటారు. అంటే వారు అవుట్ఫిట్ గ్రూప్ నుండే దొంగతనం చేస్తారు. వెళ్లే ముందు సుమ్సుల్ అనే వ్యక్తి పార్కర్ను ఆపుతాడు. అతను జెన్ బాయ్ ఫ్రెండ్ అని చెప్పుకుంటాడు. పార్కర్ పర్సనాలిటీ చూసి అతనికి జెన్తో ఎక్కడ ఎఫ్ఐఆర్ మొదలవుతుందోనని అనుమానపడతాడు. అందుకే అతను జెన్తో మరీ చనువుగా ఉండవద్దని పార్కర్ను హెచ్చరిస్తాడు. ఆ తర్వాత గ్రోఫిల్, నువ్వు జెన్పై ప్రతీకారం తీర్చుకునే బదులు ఆమెకు సహాయం చేస్తున్నావని పార్కర్తో అంటాడు. దానికి పార్కర్, నేను నా సహచరుల కోసం ప్రతీకారం తీర్చుకోకపోవచ్చు, ముందు ముందు ఏం జరుగుతుందో చూస్తూ ఉండు అని చెప్తాడు. తర్వాత సీన్లో పార్కర్, జెన్ ఒక క్లబ్లో బోస్కో అన్నయ్య నుండి లేడీ విగ్రహం మ్యాప్ను తీసుకోవడానికి వెళ్తారు. కలిసే ముందు బోస్కో అన్నయ్యకు గుండె జబ్బు ఉందని, అందుకే అతనితో సున్నితంగా వ్యవహరించాలని జెన్ చెప్తుంది. కానీ పార్కర్ చాలా కఠినమైన వ్యక్తి. అతను నేరుగా నీ తమ్ముడు చనిపోయాడు, అతని దగ్గర మాకు సంబంధించిన కొన్ని వస్తువులు ఉన్నాయని చెప్పేస్తాడు. పార్కర్ పదే పదే ఒత్తిడి చేయడంతో బోస్కో తన ముఖ్యమైన వస్తువులన్నీ తన బెడ్రూమ్లోని ఏనుగు బొమ్మ దిండులో దాస్తాడని అతను చెప్తాడు. ఆ తర్వాత పార్కర్ మ్యాప్ తీసుకోవడానికి వెళ్ళగానే కిన్ అతని బృందం మ్యాప్ కోసం అక్కడికి వస్తారు. ఆ రౌడీలు బోస్కో అన్నయ్యను బోస్కో ఎక్కడ చెప్పు అని అడుగుతారు. కానీ అప్పుడే అతనికి గుండెపోటు వస్తుంది. జెన్, నేను డాక్టర్ని, నన్ను చూడనివ్వండి అని చెప్పి టేబుల్ కింద ఉన్న తుపాకీ తీసుకుని వాళ్లపై దాడి చేస్తుంది. పార్కర్ ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని మ్యాప్ కోసం బోస్కో బెడ్రూమ్లోకి వెళ్తాడు. కానీ అప్పుడే కిన్ కూడా అక్కడికి చేరుకుంటాడు. ఆ మ్యాప్ కోసం ఇద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. కానీ అదే సమయంలో పోలీసులు అక్కడికి వస్తారు. కిన్ కిటికీ నుంచి కింద పడబోతుండగా పార్కర్ అతన్ని కాపాడతాడు. కానీ పోలీసులు లోపలికి రాగానే పార్కర్ అతను వదిలేస్తాడు. అయితే అతను చనిపోడు. కిన్ మ్యాప్ సంపాదించడంలో విఫలమయ్యాడని తెలిసి లాజీని వెంటనే కిన్ను కలవడానికి వెళ్తాడు. కిన్ కింద పడటం వల్ల అతని కాళ్ళు చేతులు విరిగిపోయి ఉంటాయి. ఈ విషయంలో పార్కర్ ప్రమేయం ఉందని విని లాజీని ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం పార్కర్ లాజీని మధ్య ఒకరి పనిలో ఒకరు జోక్యం చేసుకోకూడదని ఒక ఒప్పందం జరిగింది. అంటే ఇప్పుడు ఆ ఒప్పందం విరిగిపోయింది. వాళ్ళిద్దరూ మళ్ళీ శత్రువులుగా మారారు. కథ మళ్ళీ పార్కర్ మీదకు వస్తుంది. అతను జెన్ మరియు కల్నల్కు తన కొత్త బృందాన్ని పరిచయం చేస్తాడు. వాళ్ళు అతని పాత స్నేహితులు, దోపిడీల నుండి రిటైర్డ్ అయ్యారు. వారిలో ఒకరి పేరు స్టాన్, అతను డ్రైవింగ్లో నిపుణుడు. మరో ఇద్దరు బ్రెండా అలాగే ఎడ్, వాళ్ళు వేషాలు మార్చడంలో నిపుణులు. ఆ తర్వాత పార్కర్ అందరికీ దొంగతనం ఎలా చేయాలో వివరిస్తాడు. మ్యాప్ ప్రకారం లేడీ విగ్రహం చాలా కఠినమైన భద్రత ఉన్న చోట ఉంచబడింది. దాన్ని ఛేదించడం చాలా కష్టం. పార్కర్ the outfit వాళ్ళను ఎలాగైనా విగ్రహాన్ని దొంగలించనిద్దాం. దొంగతనం తర్వాత వాళ్ళు ఖచ్చితంగా విగ్రహాన్ని రైల్లోనే తీసుకెళ్తారు. అక్కడే మనం వాళ్ళ దగ్గర నుండి ఆ విగ్రహాన్ని దొంగిలిద్దాం అని చెప్తాడు. పార్కర్ బ్రెండా అలాగే ఎడ్లతో మీరిద్దరూ స్టేషన్ సిబ్బంది వేషంలో వెళ్ళి ట్రైన్ వేగాన్ని పెంచండి అని చెప్తాడు. ఆ తర్వాత గ్రోఫిల్ ట్రైన్ వేగాన్ని తగ్గించే సిస్టమ్ను పాడు చేస్తాడు. ట్రైన్ వేగంగా వెళ్తున్నప్పుడు తర్వాతి మలుపులో అదే పట్టాలు తప్పుతుంది. అదే మలుపు దగ్గర స్టాన్ తన ట్రక్కుతో విగ్రహాన్ని సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. పార్కర్ ఇంకా 24 గంటల సమయం ఉంది కాబట్టి అందరూ బాగా విశ్రాంతి తీసుకోండి, రేపు మంచిగా పనిచేయాలి అని చెప్తాడు. ఆ తర్వాత పార్కర్ తనకిష్టమైన హోటల్కి వెళ్తాడు. అక్కడ జెన్ ముందే ఉంటుంది. ఆమె ప్రతి క్షణం పార్కర్పై గూఢాచార్యం చేస్తూ ఉంటుంది. కథ ప్రారంభంలో మనం చూసినట్లుగా ఆమె మోసం చేయడంలో నిపుణురాలు. జెన్ పార్కర్ను ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంది, కానీ పార్కర్ ఆమెకు దగ్గరవడు. అప్పుడే జెన్ బాయ్ ఫ్రెండ్ అయిన సంసుల్ అసూయతో రగిలిపోతూ పార్కర్ను ఒక నిర్మానుష ప్రదేశంలో బంధిస్తాడు. పార్కర్ తన గర్ల్ ఫ్రెండ్తో హోటల్లో చనువుగా ఉన్నాడని అతను అనుమానిస్తాడు. సంసుల్ ఎంత కోపంగా ఉన్నాడంటే అతను పార్కర్ గురించి లాజినికి చెప్పేస్తాడు. లాజిని పార్కర్ను చంపడానికి ఒక మనిషిని పంపిస్తాడు. అప్పుడు జెన్ అక్కడికి వచ్చి పార్కర్ను కాపాడడానికి, మా మధ్య ఏమీ లేదు, నువ్వు అనవసరంగా మన ప్లాన్ను పాడు చేస్తున్నావు అని సంసుల్తో చెప్తుంది. సంసుల్ ఒప్పుకొని పార్కర్ సంఖ్యలు తీయగానే లాజీని మనిషి అక్కడికి చేరుకుంటాడు. పార్కర్ సంసుల్ను డాలుగా ఉపయోగించుకుంటాడు. దాంతో అతను చనిపోతాడు. పార్కర్ లాజీని మనిషిని కూడా చంపేస్తాడు. అప్పుడు పార్కర్ తన ఫోన్కు లాజిని నుండి కాల్ వచ్చినట్లు చూస్తాడు. పార్కర్, నన్ను చంపడానికి ఎలాంటి పనికిరాని వాడిని పంపావు, వాడే చనిపోయాడు అని అంటాడు. లాజిని పార్కర్ను తన పనిలో జోక్యం చేసుకోవద్దని హెచ్చరిస్తాడు. ఎందుకంటే పార్కర్ చాలా తెలివైన దొంగ అని లాజినికి కూడా తెలుసు. కానీ లాజిని టీం the outfit కూడా తక్కువేమి కాదు, వాళ్ళు అతన్ని ఓడించగలరు. లాజిని లేడీ విగ్రహం దొంగతనం రేపు కాదు, ఇప్పుడే జరుగుతుంది అని చెప్పినప్పుడు పార్కర్కు షాక్ తగులుతుంది. ఇది విని పార్కర్ వెంటనే తన బృందాన్ని సిద్ధం కమ్మని చెప్తాడు. ఆ తర్వాత బ్రెండా, ఎడ్ స్టేషన్ సిబ్బంది వేషంలో స్టేషన్కు చేరుకుంటారు. కొద్దిసేపటి తర్వాత బ్రెండా అలాగే ఎడ్ రైలు వేగాన్ని పెంచడంలో విజయవంతమవుతారు. ఇప్పుడు గ్రోఫిల్ వంతు. అతను సిస్టమ్ను పాడు చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ పొరపాటున అతని తుపాకీ కింద పడిపోతుంది. అందుకే అతను తన చేతులతోనే ఆ పని చేయాల్సి వస్తుంది. కానీ రైలు వేగం ఎక్కువగా ఉన్నప్పటికీ అది పట్టాలు తప్పదు.
దాంతో గ్రోఫిల్ తర్వాతి మలుపు దగ్గరకు వెళ్లి దూరం నుండి స్పీడ్ సిస్టంపై కాల్పులు జరుపుతాడు. రైలు పట్టాలు తప్పిన తర్వాత పార్కర్ అతని బృందం లేడీ విగ్రహం ఉన్న పెట్టె దగ్గరకు వెళ్తారు. కానీ వాళ్ళు దాన్ని తెరుస్తున్నప్పుడు అందులో విగ్రహానికి బదులుగా రాళ్ల కుప్ప ఉంటుంది. నిజానికి ఇది పార్కర్ను అంతం చేయడానికి లాజీని పన్నిన వల. అప్పుడే లాజీని గూండాలు అక్కడికి వస్తారు. వారిని పార్కర్ సులభంగా ఓడిస్తాడు. తర్వాత పార్కర్ అతని బృందం అక్కడి నుండి పారిపోతారు. మరుసటి రోజు పార్కర్ అతని బృందం తదుపరి ప్లాన్పై చర్చించడానికి సమావేశమవుతారు. పార్కర్ గత రాత్రి జరిగినదంతా ఒక వల అయితే దాని అర్థం లాజిని అప్పటికే లేడీ విగ్రహాన్ని దొంగిలించాడు. ఇప్పుడు మనం లాజిని ఆ విగ్రహాన్ని ఎక్కడ దాచాడో కనుక్కోవాలి. మన చివరి ఆశ లాజిని కుడిభుజం అయిన కిన్, అతను ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నాడు అని చెప్తాడు. ఆ తర్వాత పార్కర్ గ్రోఫిల్ పోలీసుల వేషంలో కిన్ను కలవడానికి వెళ్తారు. కిన్ భయంతో లేడీ విగ్రహం ఎక్కడ దాచారో నాకు తెలియదు, కానీ ఆ విగ్రహాన్ని లాజిని నుండి కొనబోయే బిలీనియర్ పేరు నాకు తెలుసు అని నిజం చెప్పేస్తాడు. ఆ తర్వాత పార్కర్ ఒంటరిగా వెళ్ళి ఆ బిలీనియర్ను సులభంగా కిడ్నాప్ చేస్తాడు. ఎలాంటి దెబ్బలు తగలకుండానే ఆ బిలీనియర్ లాజీని లేడీ విగ్రహాన్ని తన పర్సనల్ లాకర్లో పెట్టాడు. అది మందపాటి ఉక్కు పొరతో కప్పబడి ఉంది. దాన్ని పగలగొట్టడం అసాధ్యం. కొనుగోలు ఒప్పందం రేపే జరగబోతోంది అని చెప్తాడు. ఇది విన్న పార్కర్కు ఆ విగ్రహాన్ని ఈ రాత్రే దొంగిలించాలని అర్థమవుతుంది. ఆ తర్వాత పార్కర్ ఆ బిలినియర్ను స్టాన్ పర్యవేక్షణలో వాళ్ళ స్థావరంలో వదిలేసి మిగతా వాళ్ళు లాకర్ ఉన్న ప్రదేశానికి చేరుకుంటారు. అక్కడికి చేరుకున్నాక పార్కర్ అతని బృందం వెంటనే అప్రమత్తం అవుతారు. ఆ తర్వాత జెన్ నడుచుకుంటూ వెళ్లి రోడ్డుపై కారును గుద్దుకున్నట్లు నటిస్తుంది. సెక్యూరిటీ గార్డ్ సహాయం చేయడానికి వచ్చినప్పుడు జెన్ వెనుక నుండి అతన్ని కొట్టి చంపేస్తుంది. ఇక్కడ స్థావరంలో ఎక్కువగా మద్యం సేవించి నిద్రపోయిన స్టాన్ తన విధిని నిర్లక్ష్యం చేస్తాడు. దానివల్ల ఆ బిలినియర్ అవకాశం చూసుకుని పారిపోయి లాజినికి అంతా చెప్పేస్తాడు. ఆ తర్వాత లాజిని the outfit వెంటనే లాకర్ వైపు బయలుదేరతారు, పార్కర్ను విగ్రహం దొంగలించకుండా ఆపడానికి. కానీ అప్పటికే చాలా ఆలస్యమవుతుంది. పార్కర్, గ్రోఫిల్ అప్పటికే లోపల ఉండి డైనమైట్తో ఉక్కు తలుపును పేల్చేస్తారు. లాజిని అక్కడికి చేరుకునేసరికి లాకర్ పగిలిపోయి ఉంటుంది. అతను వెంటనే తన గూండాలను పార్కర్ వెనక పంపిస్తాడు. వెంబడించే సమయంలో విగ్రహాన్ని కట్టిన తాడు బుల్లెట్ తగిలి ఊడిపోతుంది. దాని తర్వాత పార్కర్ దాన్ని సరిచేయడానికి బయటకు వస్తాడు. కానీ కారు వేగంగా ఉండడంతో అతను కింద పడిపోతాడు. దురదృష్టవశాత్తు గ్రోఫిల్ విగ్రహాన్ని కాపాడలేకపోతాడు. ఎందుకంటే లాజిని గుండాలు వెనక నుండి అతన్ని కాల్చి చంపేస్తారు. లాజిని మళ్లీ విగ్రహాన్ని సంపాదిస్తాడు. వెంటనే బిలినియర్ను సంప్రదించి అదే రాత్రి ఒప్పందం చేసుకోవాలని చెప్తాడు. ఆ తర్వాత లాజిని గుండాలు విగ్రహాన్ని తీసుకుని బిలినియర్ ఇంటికి చేరుకుంటారు. అప్పటికే చాలా రాత్రి అవడంతో డబ్బు బిలియన్లలో ఇవ్వాల్సి ఉన్నందున బిలినియర్ మరుసటి రోజు మధ్యాహ్నం డబ్బు బదిలీ చేస్తానని వాగ్దానం చేస్తాడు.
గూండాలు వెళ్ళిపోయిన తర్వాత బిలినియర్ విగ్రహాన్ని ఆస్వాదించడం ప్రారంభిస్తాడు. కానీ కొద్దిసేపటికే అది నకిలీ విగ్రహం అని తెలుసుకుంటాడు. ఆ తర్వాత అతను వెంటనే దక్షిణ అమెరికా అధ్యక్షుడికి ఫోన్ చేసి లాజిని మోసం చేశాడని ఆరోపిస్తాడు. కానీ ఇదంతా పార్కర్ పన్నిన ఎదురుదాడి వల్ల. ఆ తర్వాత లాజిని అతని బృందం అసలు విగ్రహాన్ని చూడటానికి వెళ్తారు. కానీ మరోవైపు పార్కర్ అతని బృందం అప్పటికే అక్కడి నుండి అసలు లేడీ విగ్రహం ఉన్న లాకర్ను పగలగొడుతూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయేలోపే లాజిని అక్కడికి వస్తాడు. కానీ అతను పార్కర్ను చంపే బదులు నువ్వు నన్ను ఇప్పటి వరకు చాలాసార్లు మోసం చేశావు అని మెచ్చుకుంటాడు. నిజానికి పార్కర్ లాకర్ నంబర్ను మార్చి దానికి మళ్ళీ కోడ్ పెట్టాడు. వాస్తవానికి లేడీ విగ్రహం ఆ స్థానం నుండి ఎప్పుడూ కదలలేదు. పార్కర్ మొదట తీసుకున్న విగ్రహం నకిలీది. దాన్ని అతను ఈ దోపిడీకి ముందే తయారు చేయించాడు. ఇది విని లాజినికి చిరాకు వస్తుంది. ఎందుకంటే ఈరోజు కూడా పార్కర్ ఒంటరిగా అతని బలమైన బృందాన్ని వెనక్కి నెట్టేస్తున్నాడు. లాజిని పార్కర్ను చంపాలని అనుకుంటాడు. కానీ పార్కర్ ఎప్పట్లాగే అతనికంటే 2 అడుగులు ముందే ఉంటాడు. ఎందుకంటే అతను విగ్రహానికి బాంబు అమర్చాడు. ఆ తర్వాత లేడీ విగ్రహం పూర్తిగా నాశనమవుతుంది. లాజీని పట్టుకోవడానికే పార్కర్ ఉద్దేశపూర్వకంగా ఇలా చేస్తాడు. ఆ తర్వాత అతన్ని చంపేస్తాడు. మరుసటి రోజు అతని బృందం మొత్తం విచారంగా ఉంటుంది. ఎందుకంటే ఇంత కష్టపడిన వారికి ఏమీ దొరకలేదు. కానీ పార్కర్ ఎల్లప్పుడూ తన సహచరుల గురించి ఆలోచిస్తాడు. అందుకే అతను లేడీ విగ్రహం నుండి తీసిన కొన్ని విలువైన వజ్రాలను వారికి ఇస్తాడు. ఈ వజ్రాలు చాలా విలువైనవి. విగ్రహం పూర్తి విలువకు సమానం కాకపోయినా తన చివరి పనిని పూర్తి చేయడానికి జెన్ అతని పనికి చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే అతను లేడీ విగ్రహాన్ని నాశనం చేసినప్పటికీ పార్కర్ వల్లే ఆమె దేశంలోని నియంత అధ్యక్షుడు ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు. ఎందుకంటే అతను లాజినీతో కలిసి దొంగతనంలో పాలు పంచుకున్నాడు. ఇప్పుడు అంతా సర్దుకుందని మీరు అనుకుంటున్నారేమో. ఆగండి మిత్రులారా, జెన్ ఉద్దేశం మంచిదే కావచ్చు. ఆమె లేడీ విగ్రహాన్ని దొంగిలించి తన దేశాన్ని పేదరికం నుండి విముక్తి చేయాలనుకుంది. కానీ ఆమె పార్కర్ యొక్క అత్యంత సన్నిహిత స్నేహితుడైన పిల్ను చంపింది. పిల్ భార్య ఆ హంతకుణ్ణి అంతమొందించమని పార్కర్తో వాగ్దానం చేయించుకుంది. ఆ తర్వాత అతను తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటాడు. జెన్ను చంపేస్తాడు. అన్ని చక్కదిద్దిన తర్వాత పార్కర్ పిల్ భార్యను కలవడానికి వెళ్ళి ఆమె భవిష్యత్తు కోసం కొన్ని వజ్రాలను ఇస్తాడు. ఆ తర్వాత పార్కర్ గ్రోఫిల్తో తన మనసులోని మాటను చెప్తాడు. నేను ఇప్పుడు ఈ పనితో అలసిపోయాను. చాలా సంవత్సరాల తరబడి దోపిడీలు, దొంగతనాలు, అనేక నేరాలు చేసిన తర్వాత నా మనసు ప్రశాంతంగా లేదు, అశాంతితో నిండిపోయింది. ఇప్పుడు ఇవన్నీ వదిలేసి దేవుని దగ్గరకు తిరిగి వెళ్లే మార్గాన్ని వెతకాలనుకుంటున్నాను అని పార్కర్ చెప్తాడు. దానికి గ్రోఫిల్ తమ తప్పును గ్రహించిన పాపులనే దేవుడు ఎక్కువగా ఇష్టపడతాడు అని అంటాడు. ఈ సీన్తోనే ఈ మూవీ ముగుస్తుంది. ఈ మూవీ ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.